ఈరోజే ఎంతో పవిత్రమైన కార్తీక సోమవారం. మహాశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. సాధారణంగా సోమవారము అంటే ఆ మహాశివయ్యకు ఎంతో ఇష్టం. అందున కార్తీక మాసంలోని సోమవారం. మరి ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అదే సోమవార వ్రత కథ. ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు ఒక నగరంలో ఒక సంపన్న వ్యాపారి ఉండేవాడు. అతను అపారమైన సంపదను కలిగి ఉండేవాడు. అతనికి అన్ని సంపదలు ఉన్నా, సుఖాలు ఉన్నా కూడా కొడుకులు లేని కారణంగా ఎంతో విచారంగా ఉండేవాడు. కొడుకు పుట్టాలని ఆ సంపన్న వ్యాపారి క్రమం తప్పకుండా సోమవార వ్రతాన్ని ఆచరించేవాడు. అతను ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి అక్కడున్న శివ పార్వతులను పూర్తి విశ్వాసంతో పూజించేవాడు. ఇక పార్వతీదేవి ఆ సంపన్నుడి భక్తికి ఎంతో సంతోషించి మహాశివుడితో ఇలా పలుకుతుంది. స్వామి, ఈ సంపన్న వ్యాపారి మీకు నమ్మకమైన భక్తుడు. అతను క్రమం తప్పకుండా సోమవారం ఉపవాసం ఉంటాడు, సోమవార వ్రతాన్ని ఆచరిస్తాడు. కాని ఇప్పటికీ అతనికి కొడుకులు లేరు. అతను ఎంతో భక్తి శ్రద్ధలతో సోమవార వ్రతాన్ని ఆచరిస్తున్నాడు. కనుక అతని కోరిక తీర్చండి అని అడుగుతుంది. పార్వతీదేవి మాటలు విన్న పరమశివుడు ఇలా అంటాడు. పార్వతీ, నీవు అన్న మాటలు అక్షరాలా సత్యం. నీవు కోరినట్లు అతనికి వరాన్ని ప్రసాదిస్తున్నాను. అతనికి ఒక పుత్రుడు కలుగుతాడు. కాని అతడు కొద్ది కాలం మాత్రమే జీవిస్తాడు అని పలకగానే ఇదంతా ధనిక వ్యాపారి వింటాడు. ఇలా పార్వతీ పరమేశ్వరులు మాట్లాడుకోవడం, సోమవార వ్రత ఫలితం వల్ల వారి మాటలు ఈ ధనిక వ్యాపారికి వినబడతాయి. కాలక్రమేణా ఆ వ్యాపారి భార్య ఒక అందమైన కొడుకుకు జన్మను ఇస్తుంది. ఇక దీంతో ఆ ధనికుడి ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. అతను కొడుకు పుట్టినందుకుగాను గొప్ప ఆడంబరంగా అందరికీ తెలిసేలా పండుగలు జరుపుకుంటాడు. ఆ రోజు పేదలకు అన్నదానం, బట్టలు మరియు ధనాన్ని పంచిపెడతాడు. ఇక అక్కడికి వచ్చిన వారంతా అతని కుమారుడు నిండు నూరేళ్లు జీవించేలా ఆశీర్వదిస్తారు. కాని తన కొడుకు పన్నెండేళ్లకు మించి జీవించడని మృత్యుదేవత అయిన యముడు ఎవరినీ విడిచిపెట్టడని తెలిసిన ఆ వ్యాపారి ఎంతో విచారంగా ఉంటాడు.
ఇక పరిస్థితి తెలుసుకుని ఆ వ్యాపారి సోమవార వ్రతాన్ని మరింతగా చేయాలని నిర్ణయించుకుంటాడు. ఆ విధంగా పూజలు చేసినా కూడా తన కొడుకు బతకడం కష్టమని తెలిసి కూడా వ్యాపారి పూజలు మాత్రం మానడు. అలా బాలుడు పెరిగి పెద్దవాడవుతాడు. బాలుడికి పదకొండేళ్ల వయసు వచ్చింది. అలా పదకొండు సంవత్సరాల వయసులో వ్యాపారి కుమారుడు చాలా తెలివైన మరియు పరిణితి చెందినట్లు కనిపిస్తాడు. ఇక ఇరుగు పొరుగువారు అందమైన అమ్మాయితో పెళ్లి చేయమని వ్యాపారికి సలహా ఇస్తారు. వ్యాపారి భార్య కూడా తన కుమారుడికి వివాహం చెయ్యాలని వ్యాపారిని కోరుతుంది. ఆమె దానికోసం పదే పదే పట్టుబడుతుంది. కానీ అల్పాయుష్కుడైన కొడుక్కి వివాహమేమిటి అని వ్యాపారి వివాహానికి అంగీకరించడు. ఇక ఆ వ్యాపారి తన బావను పిలిచి ఇలా పలుకుతాడు. చూడు బావా, నా కొడుకును కాశీకి తీసుకువెళ్ళు. అతనికి మంచి చదువు నేర్పించు. ఆధ్యాత్మిక జ్ఞానం నా కొడుకుకు కలగాలి. నీకు ఎంత ధనం అవసరమో అంత తీసుకుని మీరు కాశీకి వెళ్ళండి. వెళ్లే మార్గంలో మీరు ఎక్కడ ఆగితే అక్కడ భక్తి కార్యక్రమాలు, యాగాలు, అన్నదానాలు, బ్రాహ్మణులకు భోజనాలు పెట్టండి అని చెప్తాడు. ఇక ఆ వ్యాపారి కుమారుడు తన మేనమామతో కలిసి కాశీయాత్ర ప్రారంభిస్తారు. వారు ఆగిన దగ్గరలో అన్నదానాలు, యాగాలు, పేదలకు బ్రాహ్మణులకు అన్నదానాలు చేసేవారు. వాళ్ళు బట్టలు లేని వారికి బట్టలు పంచిపెట్టేవారు. బ్రాహ్మణులకు అత్యంత ఉత్తమ భోజనాలు పెట్టేవారు. దక్షిణ కూడా సమర్పించేవారు. ఒకరోజు వ్యాపారి కొడుకు అలాగే మేనమామ ఒక రాజు రాజధాని వద్ద ఆగారు. ఆ రోజు రాజుగారి కుమార్తె వివాహం జరగాల్సి ఉంది. అప్పటికే పెళ్లి బృందం నగరానికి చేరుకుంది. కాని పెళ్లి కొడుకు అంధుడు, అంటే ఒకే కన్ను ఉన్నందున వరుడు తరపు వాళ్ళు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. అతని స్థానంలో అందమైన అబ్బాయి కోసం వరుడి తండ్రి వెతుకుతున్నాడు. తన మేనమామతో కలిసి బస చేస్తున్న వ్యాపారి కుమారుణ్ణి వరుడి తండ్రి మనుషులు గుర్తించారు. పెళ్లికొడుకు తండ్రి ధనవంతుడు. అతను బాలుడు మేనమామతో ఇలా పలికాడు. నా ప్రతిష్ట ప్రమాదంలో పడింది. నా ఒంటి కన్ను కొడుకు స్థానంలో అందమైన పెళ్లి కొడుకు నాకు కావాలి. మీవాడు రాజకుమార్తెను తాత్కాలిక వివాహం చేసుకోవాలి. దీనికి అంగీకరిస్తే నేను తగినంత ధనాన్ని మీకు ఇస్తాను. వివాహ వేడుక ముగిసిన వెంటనే మీ దారిన మీరు వెళ్ళిపోవాలి అని పలికాడు. ఇక మేనమామ తాత్కాలిక వివాహానికి అంగీకరించాడు. అలాగే తన మేనల్లుణ్ణి ఒప్పించాడు. పెళ్లి ఊరేగింపులో తలపై కవాతుతో అందమైన వరుణ్ణి చూసిన వధువు తరపు వాళ్ళు ఎంతో గొప్పగా చెప్పుకున్నారు. వ్యాపారి కుమారుడు మరియు రాజకుమార్తె అగ్నిగుండం చుట్టూ తిరిగి వివాహం చేసుకున్నారు.
వారు బయలుదేరే సమయంలో వ్యాపారి కొడుకు తన వధువు కండువాను తీసుకుని దానిపై ఇలా రాశాడు. ఇప్పుడు మనం భార్యాభర్తలం. నేను రాజు కొడుకును కాదు, నేను ఒక ధనిక వ్యాపారి కొడుకుని. నేను ఆధ్యాత్మిక విద్య కోసం కాశీకి వెళ్తున్నాను. నీ నిజమైన వరుడు గుడ్డివాడు, అతనికి ఒక కన్ను లేదు అని రాశాడు. కండువాపై ఏదో సందేశం రాయడం రాజకుమార్తె గమనించింది. కాని ఆ సమయంలో ఆమె దాన్ని చదవలేకపోయింది. పెళ్లి బృందం బయలుదేరబోతున్నప్పుడు వధువు ఆ సందేశాన్ని చదివింది. అసలు విషయం తెలిసి కంగు తిన్నది. అప్పటికే ఆ వ్యాపారి కొడుకు వెళ్లిపోయాడు. ఒంటి కన్ను పెళ్లి కొడుకుతో పాటు వెళ్లేందుకు రాజకుమార్తె నిరాకరించింది. ఇక పెళ్లి బృందం వధువు లేకుండానే తిరిగి తమ రాజ్యానికి వెళ్లిపోయింది. ఇక వ్యాపారి కొడుకు కాశీకి చేరుకుని ఆధ్యాత్మిక అధ్యయనానికి పూర్తిగా అంకితమయ్యాడు. అతని మేనమామ శివుడి పేరు మీద భక్తి కార్యక్రమాలు ఏర్పాటు చేసి తన సోదరి కుమారుడి శ్రేయస్సు కోసం ప్రతిరోజు విరాళాలు ఇచ్చేవాడు. ఇలా ఉండగా అతనికి పన్నెండేళ్లు వచ్చాయి. పన్నెండవ సంవత్సరం చివరి రోజున వ్యాపారి కుమారుడికి ఛాతిలో నొప్పి పుట్టింది. అతని మేనమామ అతని దినచర్య ప్రకారం దానాలు విరాళాలు ఇచ్చి గదిలోకి వెళ్లి చూడగా బాలుడు శవమై కనిపించాడు. అది చూసి మేనమామ శోకంతో ఏడ్చాడు. కాని బ్రాహ్మణులు శవ ఇంట్లో భోజనం చెయ్యరు కాబట్టి తాను బయటపడితే అన్నదానం వృధా అవుతుందని మౌనంగా ఉండి అన్నదానాన్ని జరిపించాడు. ఇక అన్నదానం అయిపోయాక అందరూ వెళ్ళిపోయాక బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టాడు. చాలామంది ఆయన చుట్టూ చేరారు. అదృష్టం కొద్దీ శివుడు పార్వతీదేవి కూడా ఆ ఇంటి బయటగా వెళ్తున్నారు. ఆ రోద విని పార్వతి యొక్క మనసు కరిగిపోయింది. ఆమె శివుడితో ఇలా పలుకుతుంది, స్వామి, యముణ్ణి ఆ బాలుడి ప్రాణాలు తిరిగి ఇవ్వమని అడగండి. యముడు ఎప్పుడూ మీ ఆజ్ఞపైనే నడుస్తాడు కదా. దయచేసి ఆ బాలుణ్ణి రక్షించండి. మీరు సమస్త ప్రాణులకు రక్షకుడు అని పార్వతీదేవి వేడుకుంది. పార్వతీదేవి మాటలు విన్న శివుడు తన కుటుంబానికి తన పట్ల ఉన్న భక్తి కారణంగా ఆ బాలుణ్ణి బతికించడానికి అంగీకరిస్తాడు. అలా మహాశివుడు పవిత్ర గంగానదిలో ప్రవహించే నీటిని చేతిలోకి తీసుకుని మృతదేహంపై చల్లుతాడు. అలా గంగానది యొక్క నీళ్లు చల్లగానే ఆ బాలుడు నిద్రలోంచి లేచినట్లుగా లేచి కూర్చుంటాడు. దీంతో మేనమామ ఎంతో సంతోషిస్తాడు. ఇక ధనికుని కుమారుడు ఆధ్యాత్మిక విద్య ముగిశాక ఇంటికి తిరుగు ప్రయాణం కడతాడు. అలా మేనమామ మేనల్లుడు కలిసి తిరుగు ప్రయాణంలో మళ్లీ ఆగిన దగ్గరల్లా అన్నదానాలు, వస్త్రదానాలు, యాగాలు చేస్తారు. అలా వారు అబ్బాయి వివాహం చేసుకున్న నగరానికి చేరుకుంటారు.
ఇక ఆ దేశపు రాజు, యువరాణి వెంటనే ఆ బాలుణ్ణి గుర్తిస్తారు. ఇక రాజు ఆ బాలుణ్ణి తన రాజ్యానికి తీసుకుపోయి ఒక శుభదినాన తన కుమార్తెను అతని వెంట పంపిస్తాడు. ఎంతో ధనాన్ని కూడా ఇస్తాడు. ఇక వ్యాపారి కుమారుడు తన వధువుతో సహా తన నగరానికి చేరుకుంటాడు. కొడుకు చనిపోతే ఆత్మహత్య చేసుకోవాలని భవనంపైకి ఎక్కుతారు వ్యాపారి దంపతులు. తర్వాత తల్లిదండ్రులు జరిగిందంతా తన కుమారుడి ద్వారా తెలుసుకుని తన కుమారుణ్ణి బతికించినందుకు మహాశివుణ్ణి పరిపరి విధాలా స్తుతిస్తారు. ఇక అదే రోజు రాత్రి శివుడు మరోసారి వ్యాపారవేత్త కల్లో కనిపించి ఇలా పలుకుతాడు. సోమవారం నాడు నీవు చేసిన వ్రతానికి ఫలితమే ఇది. అందుకే నీ కుమారుణ్ణి నిండు నూరేళ్లు బతికేలా వరాన్ని ప్రసాదించాను అని పలుకుతాడు మహాశివుడు. దీంతో వ్యాపారి ఎంతో సంతోషిస్తాడు. అలా వారు కలకాలం ఆనందంగా జీవిస్తారు. ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ కథను ఎవరైతే ఈ రోజు వింటారో, లేక చదువుతారో, లేక చెప్తారో, లేక వినిపిస్తారో వారి జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇక వారింట్లో అన్ని శుభాలే కలుగుతాయి. మహాశివుడి విశేషతను తెలిపే మరొక కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒకానొక గ్రామంలో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. ఆ పేద దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. వారి కుటుంబం జరుగుబాటు కూడా చాలా దుర్భరంగా ఉండడం వల్ల పెద్దవాళ్లైన ఇద్దరు కుమార్తెలు అడవికి వెళ్లి కట్టెలు ఏరుకుని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి కుటుంబ పోషణ కొనసాగిస్తూ ఉండేవారు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు ఆ అక్కా చెల్లెళ్ళు పుల్లలు ఏరుకుని గ్రామానికి వస్తూ ఉండగా పొలిమేరలోని ఒక ఇంట్లో ఏదో పూజ చేయడం చూసి ప్రసాదం తెచ్చుకోవాలని అక్కడకు వెళ్తారు. అక్కడ జరిగే పూజా కార్యక్రమం చూసి ముచ్చటపడి ఆ అమ్మాయిలిద్దరూ పూజ గురించి, చేసే విధానం గురించి ఇంటి యజమాన్ని అడిగి తెలుసుకుంటారు. ఇక ప్రసాదం తీసుకుని ఇంటికి వెళుతున్న వాళ్లకు ఆ పూజ తాము కూడా చేసుకోవాలన్న ఆశ కలుగుతుంది. ఒక చెట్టు మొదట తమ గంపలు దింపి అక్కడ శుభ్రం చేసి మర్రి ఆకులు, మర్రిపళ్ళు, పత్రి పోగు చేసుకుని వచ్చి నువ్వే మా దేవుడివి అని అక్కడ గల ఒక రాతిని ఆ చెట్టు మొదట్లో పెట్టి పూజ చేసి, స్వామి ఇవే తమలపాకులు, ఇవే వక్కలు, ఇవే పళ్ళు అని మర్రి ఆకులను, మర్రి పళ్లను, మర్రి ఊడలను పెడతారు. ఇవే తోరాలు అనుకోమని మర్రి ఊడలను స్వామి ముందు పెట్టి భక్తితో పూజ చేస్తారు ఆ అక్కా చెల్లెళ్ళు. తరువాత వారు ఇంటికి బయలుదేరుతూ తమ తమ గంపలను నెత్తిన ఎత్తుకోబోగా వాటిలోని పుల్లలన్నీ బంగారు పుల్లలుగా మారిపోతాయి. వారు ఆనందంతో ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్తారు. ఆ పుల్లలు అమ్ముకుని శ్రీమంతులు అయిపోతారు. సిరి సంపదలు పెరిగిన ఆ సుందరాంగులను తూర్పు నుంచి ఒక మహారాజు వచ్చి పెద్దామెను, పడమర నుంచి ఒక మహారాజు వచ్చి చిన్నామెను వివాహం చేసుకుంటారు. ఆ అక్క చెల్లెలిద్దరూ వారి వారి రాజ్యాలకు వెళుతూ భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఈ నోము నోచుకోమని చెప్పి వెళ్తారు. వారిద్దరూ ఆ ప్రకారం తమ రాజ్యాలలో నోము నోచుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు. ఇక కుమారుడు పెరిగి పెద్దవాడవుతాడు. ఇక తల్లి కార్తీక నోమును భారీగా చెయ్యాలని సంకల్పం చేసుకుంటుంది. ఇక పాత తోరాలు తీసి పెరట్లో కాకరపాదు మీద విసిరేస్తుంది. వాటి స్థానంలో బంగారు తోరణాలు చేస్తుంది. నవకాయ పిండి వంటలతో గారెలు, బూరెలు వీటితో భోజనాలు ఏర్పాటు చేస్తుంది. ఇక గ్రామస్తులంతా తల్లి కొడుకులను ఎంతగానో ప్రశంసిస్తారు. ఇక తోరాన్ని ఎప్పుడైతే ఆమె కాకర పాదు మీద విసిరేసిందో అప్పట్నుంచి ఆ మహాశివుడి కరుణ మందగిస్తుంది. ఏడాదికేడాదికి వారి సిరి సంపదలు తొలగి పేదరికం దాపరిస్తుంది. తినడానికి తిండిలేని దుస్థితి కలుగుతుంది. ఏ పని చేయాలన్నా జరగకపోగా కష్టాలు ఎదురవుతాయి. ఆ తోరం ఎప్పుడైతే కాకర పాదు మీద విసిరేసిందో ఆ కాకరకాయల్లో బంగారం నిండుకుంటుంది. కాని ఇంట్లో వారు అది గ్రహించరు. ఒకసారి తల్లి పెరట్లో ఇరగకాసిన కాకర పాదును చూసి కొన్ని కాయలు కోసి కొడుక్కు ఇచ్చి అంగడికి వెళ్ళి చారెడు నూకలు, పప్పు, ఉప్పు తీసుకురమ్మని పంపిస్తుంది. కొడుకు అవి తీసుకువెళ్లి షావుకారు అంగడి ముందు నిల్చుంటాడు. ఎంతసేపటికి ఆ షావుకారు కొడుకుని చూడడు. తరువాత షావుకారు అతన్ని చూసి ఏమిటి తీసుకొచ్చావు అని ప్రశ్నిస్తాడు. దానికి కొడుకు ఇలా పలుకుతాడు, అయ్యా, ఈ కాకరకాయలు తీసుకుని బియ్యం ఇప్పించండి, మీ పేరు చెప్పుకుని ఈ పూటకు ఇంత గంజి తాగుతాము అని పలుకుతాడు. దానికి షావుకారు ఇలా అంటాడు, అలానా, మీకు దారపోయడానికి మాకు ఊరికే వచ్చినా సిరి సంపదలు ఏమీ లేవు, వెళ్ళిపో వెళ్ళిపో అని కసురుకుంటాడు. కాని ఆ బాలుడు బతిమాలాడగానే ఇక ఇతను వదిలేలా లేడు అని దోసెడు బియ్యం పప్పు ఇప్పించి పంపిస్తాడు షావుకారు. ఆ పూటకు వారు ఆకలి తీర్చుకుని మరుసటి రోజు మరికొన్ని కాయలు కోసి మరో అంగడికి వెళ్లి అమ్ముకుని రమ్మని పంపిస్తుంది తల్లి. దాంతో కొడుకు ఆ కాకరకాయలు పట్టుకుని అంగడి వీధికి వెళ్తున్నప్పుడు షావుకారు అతన్ని ఆపి, ఏమి కావాలంటే అవి ఇస్తాను, రోజూ కాకరకాయలను నాకే ఇవ్వాలని చెప్పి బియ్యం ఇచ్చి పంపిస్తాడు. ఆ షావుకారుకు ఎందుకు అలా దయ కలిగింది అంటే, ముందు రోజు తాను తీసుకున్న కాకరకాయలు కూర చేసే నిమిత్తం వాటిని కొయ్యగానే వాటిల్లో నుండి బంగారు ముద్దలు రాలిపడతాయి. ఆ కాకరకాయలు మరెవరికీ దక్కకూడదని ఆ షావుకారు ఎంత ఇవ్వడానికైనా సిద్ధపడతాడు. అలా రోజూ కుర్రవాడి దగ్గర కాకరకాయలు కొంటూ ఉండేవాడు షావుకారు. ఇలా ఉండగా కొన్ని రోజులకు ఆ చెట్టుకున్న కాకరకాయలు అయిపోయాయి. ఆ షావుకారు చిల్లి గవ్వ కూడా ఇవ్వడం మానేశాడు. ఇక చేసేది లేక తల్లి తన కుమారుణ్ణి ప్రయాణం చేసి తూర్పున ఉన్న పెద్ద అక్క దగ్గరకు పంపుతుంది. మన కష్టసుఖాలు ఆమెకు చెప్పి ఏమైనా సహాయాన్ని అడగమంటుంది. దాంతో కొడుకు అక్కగారింటికి చేరుకుని నౌకర్లు లోపలికి వెళ్ళనివ్వకపోతే అక్కడే ఉండగా తల ఆరబోసుకోవడానికి మేడ మీదకు వచ్చిన అక్కగారు తమ్ముణ్ణి చూసి లోపలికి తీసుకువెళ్తుంది. అక్కగారికి ఇంటి పరిస్థితులన్నీ తెలియజేస్తాడు తమ్ముడు. దాంతో అక్కగారు ఒక గుమ్మడికాయను తొలిపించి అందులో వరహాలు పోసి తమ్ముడి చేతికి ఇచ్చి దానిని అమ్మకు ఇవ్వవలసిందిగా చెప్పి పంపుతుంది. అలా తిరిగి వస్తూ తమ్ముడు అక్కగారి ఇచ్చిన సద్ది తినాలని ఆ గుమ్మడికాయను నేల మీద పెట్టి చద్దన్నం తింటూ ఉంటాడు. అంతలో ఎక్కడ్నుంచో ఒక పెద్ద గద్దె వచ్చి ఆ గుమ్మడికాయను తన్నుకుపోతుంది. చేసేది లేక ఒత్తి చేతులతో ఇంటికి వెళ్లడం ఇష్టం లేక పడమర ఉన్న చిన్న అక్కగారి ఇంటికి వద్దకు వెళ్తాడు తమ్ముడు. అక్కడ చిన్నక్క నౌకరి వాళ్ళ వల్ల తమ్ముడి రాక గురించి విని బయటకు వచ్చి తమ్ముణ్ణి లోపలికి తీసుకువెళ్తుంది. కష్టసుఖాలు అడిగి తెలుసుకుంటుంది. వెంటనే ఆమె ఒక చెప్పుల జతలో వరహాలు పెట్టి కుట్టించి దాన్ని ఎక్కడా విడవక తిన్నగా ఇంటికి వెళ్ళమని చెప్పి పంపుతుంది. ఆ అక్క ఏమీ ఇవ్వలేదు, ఈ అక్క ఏమీ ఇవ్వలేదు అని బాధపడుతూ ఇంటికి బయలుదేరతాడు కొడుకు. ఎండ తీవ్రతకు అతనికి బాగా దాహం వేస్తుంది. వెంటనే అతను కొంచెం మొహం కడుక్కుని మంచినీళ్లు తాగాలని నిర్ణయించుకుంటాడు. అక్కగారు ఆ చెప్పుల జతను ఎక్కడా విడవద్దని చెప్పడం వల్ల చెప్పులతోనే చెరువులోకి దిగుతాడు అతను. కాని ఆ బురదలో చెప్పులు కూరుకుపోయి ఎంత వెతికినా దొరకవు. ఈ సంగతంతా చెప్పి పెద్దక్క గారిని సహాయం అడగాలని తిరిగి ఆమె వద్దకు వెళ్తాడు తమ్ముడు. అది కార్తీక మాసం అవడం వల్ల నోము నోచుకుంటూ ఉంటుంది పెద్దక్కగారు.
తమ్ముడు ఇంటికి రాగానే తమ్ముడు జరిగిందంతా చెప్పగానే ఆ నోమును కూడా అతని చేత నోయిస్తుంది. ఆడంబరం కాదు ముఖ్యం, భక్తే ముఖ్యమని చెప్పి ఇంటికి వెళ్ళి తన తల్లిని కూడా నోము నోయించేలా చెయ్యమని తమ్ముడుకు చెప్పి కొంత ధనాన్ని ఇచ్చి పంపుతుంది. అలా తమ్ముడు నోము తన పెద్దక్కగారి ఇంట్లో నోచుకుని ఇంటికి తిరిగి వస్తూ ఉండగా గుమ్మడికాయ పండు అలాగే తాను ఇంతకు ముందు విడిచిపెట్టిన చెప్పులు కూడా కనిపిస్తాయి. వెంటనే అతను ఎంతో సంతోషంతో ఆ రెండిటినీ తీసుకుని తన ఇంటికి చేరుకుని తల్లికి జరిగిందంతా చెప్పి భక్తి శ్రద్ధలతో నోములు నోచుకునేలా చేస్తాడు. వెంటనే వారు చెప్పుల జతలో ఉన్న బంగారు నాణాలు చూస్తారు. అలాగే గుమ్మడికాయలో ఉన్న నాణాలు కూడా చూస్తారు. అలా వారు క్రమంగా తిరిగి ఊపందుకుని తిరిగి పూర్వ వైభవంతో జీవిస్తారు. ఇదే కార్తీక మాసంలో నోచుకుని మహాశివుడికి సంబంధించిన నోము కదా. మరి ఎంతో పవిత్రమైన ఈ రోజు కార్తీక పురాణంలోని ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కావేరీ తీరమందు ఒక చిన్న గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక పుత్రుడు ఉన్నాడు. అతని పేరు శివశర్మ. శివశర్మ చిన్ననాటి నుంచి భయభక్తులు లేక అతిగారాభంగా పెరగడం వల్ల నీచ సహవాసం చేసి దురాచారాపరుడై మెలుగుతూ ఉండేవాడు. అతని దురాచారాలను చూసి ఒకనాడు అతని తండ్రి కుమారుణ్ణి పిలిచి, బిడ్డా, నీ దురాచారాలకు అంతు లేకుండా ఉంది. నీ గురించి ప్రజలు పలు విధాలుగా చెప్పుకుంటున్నారు. నన్ను నిలదీసి అడుగుతున్నారు. నీ వల్ల కలిగే నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కాబట్టి నీవు కార్తీక మాసమున నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో దీపారాధన చేస్తే నీవు చేసిన పాపాలు తొలగిపోవడమే కాదు, నీకు మోక్ష ప్రాప్తి కూడా కలుగుతుంది. కాబట్టి నీవు అలా చెయ్యి అని బోధించాడు. అంతట కుమారుడు ఇలా పలికాడు. తండ్రి, స్నానం చెయ్యడం వంటి మురికి పోగొట్టుకోవడానికే, అంతేకాని వేరేది కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయంలో దీపాలు వెలిగిస్తే లాభమేమిటి? వాటిని ఇంటిలోనే పెట్టడం మంచిది కదా అని వ్యతిరేక అర్థాలతో పెడసరంగా సమాధానం చెప్పాడు. కుమారుని సమాధానం విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలాన్ని అంత చులకనగా చూస్తున్నావు. కాబట్టి నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో బతికెదువుగాక అని శపించాడు.
ఆ శాపంతో కుమారుడైన శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదాలపై పడి, తండ్రి క్షమించుము, అజ్ఞాన అంధకారంలో పడి దైవాన్ని, దైవ కార్యాలను ఎంతో చులకన చేసి వాటి ప్రభావాన్ని గ్రహించలేకపోయాను. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది. నాకు శాప విమోచనం ఎప్పుడు ఏ విధంగా కలుగుతుందో దానికి తగు తరుణోపాయం ఏమిటో వివరించండి అని ప్రాధేయపడ్డాడు. అంతట తండ్రి, బిడ్డా, నా శాపాన్ని అనుభవిస్తూ మూషికమై పడి ఉండగా నీవెప్పుడు కార్తీక మహత్యాన్ని వింటావో అప్పుడు నీకు పూర్వ దేహస్థితి కలిగి ముక్తిని పొందుతావు అని కుమారుణ్ణి ఊరడించాడు. వెంటనే శివశర్మ ఎలుక రూపాన్ని పొంది అడవికి పోయి ఒక చెట్టు తొరల్లో నివసిస్తూ ఫలాలు తింటూ జీవిస్తూ ఉన్నాడు. ఆ అడవి కావేరీ నదీ తీరానికి సమీపంలో ఉండడం వల్ల స్నానార్థమై నదికి వెళ్లేవారు అక్కడున్న ఆ పెద్ద వటవృక్షం నీడన కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణం చర్చించుకుంటూ నదికి వెళ్తూ ఉండేవారు. ఇలా కొంతకాలమైన తరువాత కార్తీక మాసంలో ఒక రోజున మహర్షి అయిన విశ్వామిత్రుల వారు శిష్య సమేతంగా కావేరీ నదిలో స్నానార్థమై బయలుదేరారు. అలా బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికం ఉన్న ఆ వట వృక్షం కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణాన్ని వినిపిస్తూ ఉన్నారు. ఈలోగా చెట్టు తొర్రలో నివసిస్తున్న మూషికం వీరి దగ్గరున్న పూజా ద్రవ్యాలలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమో అని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉండింది. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకుని వీరు బాటసార్లై ఉంటారు, వీరి వద్ద ఉన్న ధనాన్ని అపహరించవచ్చు అనే దుర్బుద్ధితో వారి దగ్గరకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనస్సు మారిపోయింది. వారికి నమస్కారం చేసి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎందుకు వచ్చారు? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందం కలుగుతుంది, కాబట్టి వివరించండి అని ప్రాధేయపడ్డాడు. అంత విశ్వామిత్రుల వారు ఇలా పలికారు. ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతానికి వచ్చాము. స్నానాన్ని ఆచరించి కార్తీక పురాణాన్ని పఠిస్తున్నాము. నీవు ఇక్కడ కూర్చుని సావధానుడివై ఆలకించు అని చెప్పారు. అప్పుడు కిరాతకుడు కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా ఆలకిస్తూ ఉండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతా జ్ఞాపకం వచ్చింది. పురాణ శ్రవణం అయిన తర్వాత ఆ మునీశ్వరులకు ప్రణమిల్లి తన పల్లెకు వెళ్ళిపోయాడు కిరాతకుడు. అలాగే ఆహారానికై చెట్టు మొదట దాగి ఉండి పురాణమంతా వింటున్న ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపాన్ని పొంది ఇలా పలికింది. మునివర్యా, ధన్యోస్మి. తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తుణ్ణి అయ్యాను అని తన వృత్తాంతమంతా చెప్పి వెళ్ళిపోయింది.
ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ సోమవారం రోజు, కార్తీక సోమవారం రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం నమః శివాయ.